Hi hello friends, welcome to one more mini vlog. ఈరోజు అయితే సండే, కొంచెం బిజీ వర్క్ కుస్తీ పడుతున్నాను అనమాట కందిపప్పుతో. ఇలాంటి పనులు మీ ఇంట్లో కూడా జరుగుతూ ఉంటాయా? సో యాక్చువల్లీ మా ఇంట్లో కందిపప్పుకు పేళ్ళు పడ్డాయి. అవును, మీరు వింటుంది నిజమే. అవి పేళ్ళ పాములా అన్నట్టు మీరు కూడా స్కిప్ చేయకుండా వినేసేయండి ఒకసారి లాగ్నైతే. ఈరోజు నేను అటో ఇటో తేల్చేద్దాం ఈ కందిపప్పుతో అని చెప్పి అవి ఒక గంట ముందు చంచేసి బయట ఆరబెట్టేశాను. పురుగులన్నీ కొంచెం ఎక్కడికక్కడ వెళ్ళిపోయాక ఒక చాట తీసుకొని బాగా చెరిగి ఒక బాక్స్లోకి పోసి పెడదామని చెప్పినట్టు. సో ప్రీవియస్గా అవి ఆరబెట్టినప్పుడు ఆ స్టీల్ బాక్సెస్ అన్నీ కడిగేసి ఆరబెట్టుకొని తుడుస్తూ ఉన్నాను అనమాట. Then ఇవన్నీ చెరుగుతూ మిల్కీ కూడా బాగా హెల్ప్ చేస్తుంది అనుకోండి. సో మిల్కీ మాటల్లో కూడా విందాం.
చూడు, పేర్లన్నీ గోడకెక్కుతున్నాయి.
అవి పెయిన్లు కాదు.
ఇక్కడ ఎన్నో తెక్కినాయో చూడక్క, ఇవి ఇక్కడ ఎన్నో తెక్కినాయి పురుగులు.
ఫైనల్లీ చెరిగేసి అయితే పోసాను. దీంట్లో క్యాపాకు వేసిన, ఏది వేసినా పోదు. ఇదేదో అమ్మ వాడతారంట, బ్రోనిక్ యాసిడ్ ఐపీ అని.
బొరోనిక్ యాసిడ్ ఐపీ.
ఆ పౌడర్ కొంచెం అట్లా వేసేసి సాల్ట్ లాగా ఉన్న ఈ పౌడర్ని ఇలా మిక్స్ చేసి పెట్టేస్తే యూజ్ అని చూద్దాం. సో అలా ఇలా ఇది మా అమ్మ కూడా రెగ్యులర్గా వాడుతూ ఉందంట ఈ మధ్య. ఏదైనా పురుగులు పడినప్పుడు ఫ్రిడ్జ్లోకి ప్రతి ఒక్కటి పెట్టలేము కదండి. నిజం చెప్పాలంటే నేనైతే రేషన్ అస్సలు పెట్టను ఫ్రిడ్జ్లోకి. సో ఇంకా దానివల్ల నేను ఎక్కువగా నాకు పురుగు అయితే పడదు, ఏ దేనికి పడదు. ఈ మధ్యకాలంలో ఒక త్రీ మంత్స్ నుంచి రైస్లో కూడా పురుగు పడ్డది. అందులో కూడా సొసైటీ రేషన్ బియ్యంకి అయితే పడలేదు, మసూర బియ్యంకి మాత్రం పడుతున్నాయి. సో దీనికి ఇది బెస్ట్ మెడిసిన్ అని అమ్మకి ఎవరో సజెస్ట్ చేశారంట, అది తెచ్చి ఇచ్చిందనమాట. కలుపుతూ ఉన్నాను. అలాగే ఇంకా బాక్సెస్ ఆల్మోస్ట్ ఖాళీ అయిన ధనియా పొడి, మిరప్పొడి అన్నీ కడిగేసి తుడిచేసి అమ్మ ఇచ్చి పంపించింది అనమాట. సో then మా అమ్మ జల్లెడ పట్టేనే ఇచ్చింటుంది కాబట్టి నేను మరీ అడిషనల్గా జల్లెడ పట్టాల్సిన అవసరం ఏమి ఉండదు. Then అలా బాక్సెస్కి నింపేసి కిచెన్లో అయితే పెట్టేశాను. Then ఇంకా బాక్సెస్, తడి బట్టలు, మ్యాట్లు అవన్నీ సాటర్డే పని హౌస్ క్లీన్ చేసుకుంటాను కదా, బయట బాల్కనీలో నానబెట్టేసి ఉంటాను. అవన్నీ వాష్ చేసే లోపల మిల్కీ క్యూటీ ఇద్దరు కలిసి మ్యాగీని అయితే ప్రిపేర్ చేసేసారనమాట. ఈవెన్ మీకు కూడా తెలుసు, మ్యాగీ క్యూటీ చేతిలో చాలా సూపర్గా ఉంటుంది. అలా మ్యాగీ తింటూ ఉంటే ఇలా వర్షం ఓ బోర్న కురుస్తుంది. ఇంకా ఆరేసిన బట్టల్ని తేవడానికి పరిగెత్తిపోయామంటే నమ్మండి. Do subscribe.